Ongole నగరంలోని పోతురాజు కాలువ ఆధునీకరణ పనుల్లో గత వైసీపీ ప్రభుత్వంలో భారీగా అవకతవకలు, అవినీతి జరిగిందని, ఆయా పనులపై విచారణ చేపట్టాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రభుత్వాన్ని కోరారు. శాసనసభ జీరో అవర్లో ఈ అంశాన్ని ఎమ్మెల్యే దామచర్ల ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు పోతురాజు కాలువ ఆధునీకరణ కోసం తన విజ్ఞప్తి మేరకు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంద కోట్లు మంజూరు చేశారని అన్నారు. పనులు చేపట్టేలోపు వైసీపీ అధికారంలోకి రాగా ఎనభై తొమ్మిది కోట్లతో టెండర్లు ఖరారు చేశారని, అనంతరం రివర్స్ టెండర్ల పేరుతో అరవై ఏడు కోట్లతో పనులు చేపట్టి నలభై రెండు కోట్లు నిధులు ఖర్చు చేశారని అన్నారు. అయితే వాస్తవంగా పనులు పరిశీలిస్తే అందులో నాలుగో వంతు కూడా జరిగిన దాఖలాలు లేవని, ఈ పనుల్లో వైసీపీ ప్రభుత్వంలో భారీగా అవినీతి అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ఒంగోలు నగర ప్రజలను ముంపు నుంచి కాపాడేందుకు అత్యంత ప్రధానమైన పోతురాజు కాలువ ఆధునీకరణ పనులు తిరిగి చేపట్టాలని, అందుకు అవసరమైన నిధులు ఇవ్వాలని ఎమ్మెల్యే ప్రభుత్వాన్ని కోరారు.
దామచర్ల జనార్దన్ గారు, ఒంగోలు.
ధన్యవాదాలు అధ్యక్ష గారు. మాకు ఒంగోలు కాన్స్టిట్యున్సీలో పోతురాజు కాలువ అనేది ఒకటి ఉంది అధ్యక్ష. అది పద్నాలుగు పంతొమ్మిదిలో ఎనభై తొమ్మిది కోట్ల ఆ రోజు శాంక్షన్ చేయించాం అధ్యక్ష. తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత దాన్ని రీటెండర్ కింద మళ్ళా తక్కువ చేసి అరవై రెండు కోట్లు చేసి పని క్యాన్సిల్ చేశారు అధ్యక్ష.
మాట్లాడేశారు.
మూడు కాంట్రాక్టులు మార్పించి అది దానివల్ల ఈరోజు ఒంగోలులో చాలా ఇబ్బందులు ఉన్నాయి. వర్షం పడితే ఒంగోలు అంతా కూడా మునిగిపోయే ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ మన నారాయణ గారు కూడా ఉన్నారు కాబట్టి మీ పోతురాజు కాలువ మళ్ళా రీష రీటెండర్ పిలిపించేసి అది కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.